చిత్తం శివుడి మీద, భక్తి చెప్పుల మీద అనేటువంటి సామెత వినే ఉంటారు. దేవుడి ముందు కూర్చున్న ధ్యాసంతా బయట వదిలొచ్చినటువంటి చెప్పుల మీద పెట్టే వారి గురించి ఈ మాటలు చెప్పారు పెద్దలు. కొంతమంది వైసీపీ వీరాభిమానుల తీరు అచ్చం ఇలాగే ఉంది. అయ్యప్ప స్వామి మాల వేసుకొని కొంతమంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు జగన్ పేరుతో బ్యానర్లు పట్టుకొని శబరి యాత్రకు బయలుదేరారు. అంతటితో ఆగకుండా అయ్యప్ప నామస్మరణకు బదులుగా జగన్ భజన చేయడం హరిహరసుతుని భక్తులకి ఆగ్రహం తెప్పించింది. ప్రతి ఏటా శీతాకాలంలో తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది భక్తులు అయ్యప్ప స్వామి మాల ధరిస్తారు. నలభై ఒక్క రోజుల పాటు కఠోర దీక్ష చేపట్టి ఇరుముడి కట్టుకొని శబరిమలైలోని అయ్యప్ప దర్శనం చేసుకుని తరువాత దీక్ష విరమిస్తారు. ఈ సమయంలో అయ్యప్ప స్వాములు అత్యంత నియమనిష్టలతో ఉంటారు. కానీ వైసీపీ నాయకులు మాత్రం మాలధారణ సమయంలో కూడా అయ్యప్ప స్వామి కంటే రాజకీయాలకే ప్రాధాన్యం ఇవ్వడం బాధాకరం. అనకాపల్లి, పెందుర్తి ప్రాంతాల్లో కొంతమంది భక్తులు ఇరుముడి కట్టుకొని శబరియాత్రకు వెళ్తూ జగన్ టూ పాయింట్ ఓ అని రాసిపెట్టినటువంటి బ్యానర్లను ప్రదర్శించారు. కొంతమంది జై జగన్ నినాదాలు చేయడం మీద అయ్యప్ప స్వాములు విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయ్యప్ప స్వామి ఇరుముడి కట్టుకొని జగన్ జపం చేయడం మీద అభ్యంతరాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అయ్యప్ప దీక్ష విరమణ తర్వాత ఎలాంటి రాజకీయాలనైనా చేసుకోవాలని, మాల ధరించిన సమయంలో ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు గురుస్వాములు. కొంతమంది చేసినటువంటి తప్పును మన్నించాలంటూ గురుస్వాములు మణికంఠుడిని వేడుకుంటూ ఉన్నారు.